ఇప్పుడు కోలీవుడ్ సర్కిల్స్ లో వినిపిస్తున్న విషయాల్లో ఏ మాత్రం నిజమున్నా సరే అతి త్వరలో పాన్ ఇండియా రేంజ్ లో మూవీ లవర్స్ ఓ మెగా కొలాబరేషన్ గురించి వినడం ఖాయం. ఇప్పటిదాకా కలవని ఆ కాంబో మీద ఎప్పటి నుంచో ఆశలైతే కనిపిస్తున్నాయి. అవి త్వరలోనే నిజమవుతాయా? Let's watch.
Ram Charan, Kiara Advani జంటగా నటిస్తోన్న గేమ్ చేంజర్ ప్రస్తావన రాగానే మనకు మ్యావరిక్ డైరెక్టర్ శంకర్ పేరు గుర్తుకొచ్చేస్తుంది. అప్పుడెప్పుడో రోబో సినిమాతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నారు శంకర్. ఆ తరువాత తెలుగు ఆడియన్స్ ని అలరించే సినిమా ఆయన నుండి రాలేదు. అలాంటిది శంకర్ ని నమ్మి చెర్రీ సినిమా చేస్తున్నారంటేనే కథలో ఏదో క్రియేటివిటీ ఉండే ఉంటుందన్నది ఫ్యాన్స్ లో కనిపిస్తున్న ఆశ. ఈ ఏడాది అక్టోబర్ లో విడుదలకు సిద్ధమవుతోంది గేమ్ చేంజర్. అంతకన్నా ముందే వచ్చే నెలలో విడుదలవుతోంది భారతీయుడు 2. ఈ సినిమా చిత్రీకరణ సమయంలోనే పార్ట్ 3కి సంబంధించిన పోర్షన్ కూడా తెరకెక్కించేశానని శంకర్ ప్రకటించారు. ఇటు గేమ్ చేంజర్, అటు ఇండియన్ త్రీక్వెల్ పనులు పూర్తయితే ఒక రకంగా శంకర్ కాల్ షీట్ ఖాళీ అన్నమాట. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి కాగానే ఆయన రణ్వీర్ సింగ్ ప్రాజెక్ట్తో బిజీ అవుతారని అనుకున్నారు అంతా. కానీ అంతకన్నా ముందే ఆయన అజిత్ తో సినిమా చేసే అవకాశాలున్నాయన్నది కాలీవుడ్ లో గుప్పుమంటున్న వార్త. వీరిద్దరూ కలిసి ఇప్పటిదాకా సినిమా చేయలేదు. అందుకే వీరి కాంబో గురించి న్యూస్ పుట్టగానే వేగంగా స్ప్రెడ్ అవుతోంది. విడాముయర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ తరువాత అజిత్ శంకర్ సెట్స్ కి వెళ్తారన్నది ట్రెండింగ్ న్యూస్. నిజానిజాలేంటన్నది తెలియాలంటే ఇంకొన్నాళ్లు వెయిట్ చేయాల్సిందే.